Hi అండి, ఈ వీడియోలో pineapple క్రష్ని చూపించబోతున్నాను. లాస్ట్ వీడియోలో సగం pineapple తో ఫ్రూట్ ఫీలింగ్ని చూపించాను. ఇప్పుడు క్రష్ని చూపించబోతున్నాను. ఈ క్రష్ కూడా ఏంటంటే కేక్స్ తయారు చేసేటప్పుడు మధ్య మధ్యలో ఫిల్లింగ్స్ చేసుకోవడానికి, టాపింగ్స్కి, అలాగే ఐస్ క్రీమ్ టాపింగ్స్ చేసుకోవడానికి, డెకరేట్ చేసుకోవడానికి, డిజర్ట్స్లో వేసుకోవడానికి దీన్ని ఉపయోగిస్తుంటారు. నేను pineapple ముక్కల్ని తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనకి ఫిల్లింగ్కి ఏంటంటే డైరెక్ట్గా ముక్కలతోనే చేసుకుంటాము, కానీ క్రష్కి ఏంటంటే దీన్ని గ్రైండ్ చేసుకొని వడపోసుకోవాలి. వడపోసిన తర్వాతే మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా వడపోసిన తర్వాత దీన్ని కొలిచితే ఒక కప్పు వరకు అయిందనమాట. ఒక కప్పుకి గాను పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఫిల్లింగ్కైనా క్రష్కైనా సేమ్ క్వాంటిటీ ఉంటుంది. ఇప్పుడు ఇలా వడపోసిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార బదులుగా మీరు బ్రౌన్ షుగర్ కానీ పటిక బెల్లం కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులో నీళ్ళు అస్సలు వేయకూడదు. గ్రైండ్ చేసేటప్పుడు కూడా నీళ్ళు వేయకూడదు. pineapple లో ఉండే నీళ్ళతోనే మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, వడపోసుకోవాలి, మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడ నిమ్మ ఉప్పు వేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ నిమ్మ ఉప్పు లేదనుకోండి, నిమ్మరసం కానీ లేదా వెనిగర్ని కానీ పావు టీ స్పూన్ వేసుకోండి. దీనివల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనకు ఉపయోగపడుతుంది అనమాట. దీనివల్ల మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ కంపల్సరీగా వేసుకోవాలని ఏం లేదు. కాకపోతే ఇవి మనకి టాపింగ్స్ వేసుకున్నప్పుడు కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి కొంచెం కలర్ అనేది అవసరం. అయితే మీరు దీని బదులుగా ఎడబుల్ కలర్స్ ఉంటాయి కదా, పౌడర్ కలర్స్ యూజ్ చేయకుండా ఎడిబుల్ కలర్స్ని యూజ్ చేసుకోండి. దానివల్ల మనకి కొంచెంలో కొంచెం బెటర్గా ఉంటుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీన్ని దింపేసి పూర్తిగా చల్లారనిచ్చి శుభ్రంగా కడిగి తుడిచి ఉంచిన గ్లాస్ జార్లో దీన్ని వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కనిపెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు కూడా ఇది అస్సలు పాడైపోదు. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది. ఒకవేళ బయట ఉంచారంటే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవచ్చు, కొన్ని రోజుల్లోనే ఇది పాడైపోతుంది. ఈ విధంగా pineapple క్రష్ని కెమికల్ ఫ్రీగా మీరు ఇంట్లో తయారు చేసుకొని అప్పుడప్పుడు అకేషనల్లీ యూజ్ చేసుకోండి. బయట కొనేదానికన్నా కూడా ఇది చాలా వరకు బెటరు. అదే బిజినెస్ చేసుకునే వాళ్ళైతే కంపల్సరీగా కొనుక్కోవాల్సి ఉంటుంది. కానీ మనం ఇంట్లో తయారు చేసుకోవడానికి అయితే మాత్రం ఇలా తయారు చేసి నిల్వ చేసుకుంటే మనకు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. కెమికల్ ఫ్రీగా ఉంటుంది. మనకు నచ్చిన వేలో మనం తయారు చేసుకుని దీన్ని నిల్వ చేసుకుంటాం కాబట్టి చాలా వరకు కూడా మనకి ఇది హెల్త్కి మంచిదే అని నేను అంటాను. మరి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.